చేస్తాను ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మా అమ్మమ్మ వాళ్ళ వయసు చేసేది పల్లి పట్టి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కట్ చేస్తుంటే పీసెస్ పీసెస్ బాగా ఉడుస్తాయి. మరి ఎలా చేయాలో చూద్దామా? అప్పుడు మా యువతరంలో ఉన్నట్టు చక్కెర పట్టి చేయబోతున్నా ఈరోజు. ఆ తరం వాళ్ళు బాగా ఇష్టంగా తినేవాళ్ళు, ఇప్పుడు అందరూ మర్చిపోయారు. చాలా టేస్ట్ ఉంటుంది. ఎలా చేయాలో మరి చూద్దామా? Let's start. కట్టెల పొయ్యి మీద ఫస్ట్ ఇదిగో సెలవు పెట్టుకుంటున్నాను. ఈ పొయ్యి ఇప్పటికిప్పుడు సెట్ చేసినాము. పాతకాల వంటలే చాలా బాగుంటాయి నాన్న. ఇప్పుడు మసాలా, ఆయిల్ ఫుడ్, కొలెస్ట్రాల్ ఫుడ్ అంతా తిని జనాలకు విపరీతమైన పొట్ట. బాగా చూసారు కదా, ఈ వయసులో కూడా ఎంత యాక్టివ్గా ఉంటుంది, చాలా హుషారుగా ఉంటుంది. మనకంత బలం లేదు, మన పిల్లలకైనా కొంచెం వాళ్ళు తిన్నట్టు బలమైన ఫుడ్ పెట్టండి. దేవుని దయవల్ల కొర్రలు, ఆరికలు, సోములు ఇప్పుడు కూడా వచ్చినాయి చూసారా. అది మనం నిజంగా ఆనందపడాలి. ఆ ఫుడ్ కూడా మన పిల్లలకి అలవాటు చేస్తే చాలా మంచిది. మరి స్టార్ట్ చేద్దాం నాన్న.
కట్టెల పొయ్యి మీదన ఒక మంచి దబర పెట్టానండి. దబరతో వచ్చేసి రెండు కప్పుల పంచదార తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంత తినాలనిపిస్తే అంత తీసుకోవచ్చు, లేదు ఒక కప్పుతో తీసుకున్న కొలతలు కరెక్ట్గా చెప్తాను. ఒక కప్పు నిండా పంచదార తీసుకున్నారంటే ఒక క దాంట్లో కొద్దిగా వాటరు, ఎంత పంచదార తడిచేంత పోసుకున్నా ఓకే, పాకం తొందరగా వస్తుంది. మనం ఎక్కువ పోసుకున్నామంటే వాటర్ అంతా ఎగిరిపోయేదాకా పాకం రాదు. మనం పాకం అనేది తొందరగా రావాలి, ఫాస్ట్గా పని అయిపోవాలనుకుంటే గిన నేను తీసుకున్న రెండు కప్పుల పంచదారకి అరకప్పు వాటర్ వేసుకోవాలి. కానీ నేను కప్పు వేసాను, అందుకే ఎంతసేపు పాకం వచ్చిందంటే మినిమం ఇరవై నిమిషాల నుంచి అరగంట పట్టింది నాకు పాకం ఫుల్లుగా రావడానికి. అంత టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అనుకుంటే మాత్రం అరకప్పు వాటర్ వేసుకొని పంచదార అనేది కలుపుకోవాలి. మనం అరకప్పు వాటర్ వేసినప్పుడు పంచదార మంచిగా తడిసేదాకా కలుపుకొని ఆ తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. పల్లి పట్టి అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే గట్టిగా ఏముండదు. పన్ను లేని వాళ్ళైనా మంచిగా చక్కెర ఇస్తే చక్కెర కదా కరిగిపోతుందన్నమాట. అందుకే మా అమ్మమ్మ కోసం ఇది రోజు ఇది ట్రై చేస్తున్నాను. పెద్దలు చేసుకున్న వంటలు బాగుంటాయండి. అప్పుడు తిండి తిన్న వాళ్ళకి ఫ్యాట్ లేదు, హార్ట్ అటాకులు ఇలాంటి షుగరు, బీపీ ఏమీ లేవు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు తిన్న అన్నానికి మనం తినే కూరగాయలకి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. పాకం కొంచెం బాగా తీగ పాకం వచ్చినప్పుడు మనం వేసిన ఈ వాటరు పంచదార బాగా కరిగి కొంచెం లేత పాకం వచ్చినప్పుడు మనం పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, నేను రెండు కప్పులు పంచదార తీసుకుంటే అరకప్పు కొబ్బరి తీసుకున్నానండి. అలా తీసుకుంటే బాగుంటుంది, మరి ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా బాగుండదు. అరకప్పు పైన నలుపంతా తీసేసి అరకప్పు కొబ్బరి తీసుకున్నాను. ఈ కప్పుతో అరకప్పు తీసుకున్నాను అనమాట. నేను చేత్తో లేక పాకం చూపిస్తే చాలామంది చదువుకున్న పిల్లలు అలా చేత్తో తిక్కుగా ఉండేప్పుడు చేతికి పట్టుకుంటే కాలుతుంది. అందుకని మీకు తెలిసిన పద్ధతిలోనే పాకం అనేది చెప్తానండి, ఒకసారి గమనించండి.
పాకం మంచిగా కలబెట్టుకుంటూ మాటల మధ్యలో అయినా సరే ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే పాకము ఒక్క నిమిషంలో దగ్గర పడిపోతుంది. మనం మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి గట్టి పాకం వచ్చిందంటే పళ్ళుమని సౌండ్ వస్తుంది, అప్పుడు తినేదానికి అంత మంచిగా ఉండదు. ఈ నురుగంతా ఫుల్గా చల్లారిపోయి పాకం అనేది తెల్లుతూ ఉంటుంది, అప్పుడు మంచిగా వస్తుంది. మనం ఇలా చెక్ చేసుకోగానే వాటర్లో కరిగిపోతుంది చూడు, అస్సలు పాకం రాలేదన్నమాట. ఇప్పుడు అయినా నేను వంట చేసేది ఎక్కడ తెలుసా, మన షాప్కి ఎదురుగా మా అత్త వాళ్ళ ఇంటికాడనే. ఓపెన్ ప్లేస్ చాలా ఉన్నప్పటికీ ఏమీ నాటలేం, కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏమి నాటలేం. అదే పల్లెటూరు అయితే పది రకాల కూరగాయలు నాటుకునేవాళ్ళు. చక్కగా కుళాయింది, ప్లేస్ చాలా బాగుంది. కానీ ఎందుకు నాటలేమంటే కోతులు. ఇక్కడ నేను వంట చేసే కాడ జామ చెట్టు పెద్దగా ఉంది మన తలపైన, కానీ ఒక్క కాయ కూడా తను తినలేదు. ఎందుకంటే సీజన్ వచ్చినప్పుడు చెట్టుకి విపరీతంగా కాయలు వస్తాయి, కానీ కోతులు రెండు వరుసలు వచ్చాయంటే ఒక్కటే ఒక పిందె లేకుండా ఎదుర్కొని పోతాయి. ఆ చెట్టు కోసమే బాధపడుతూ ఉంటుంది అత్త. ఇంకా కూరగాయలు నాటి మొత్తం తినేసాయంటే ఇంకా బాధపడుతుంది కాబట్టి అత్త అలా ఏం నాటుకోకుండా వదిలేసింది. అయితే గడ్డి ఇవన్నీ చూడ్డానికి బాగుంది, పార్కులాగా చక్కగా నాకు బాగుంటుంది. ఇక్కడ కూర్చుంటే కనుక చల్లగా చాలా బాగుంటుంది అనమాట ప్లేసు. పాకం రాలేదండి, చెప్పాను కదా వాటర్ ఎక్కువ పడింది దానివల్లనే అనమాట. మా అవ్వ ఈ వయసులో కూడా చాలా హుషారుగా ఉంటుంది, తన పనులు తను చేసుకుంటుంది, ఇంటి పనులు కూడా చాలా వరకు సాయపడుతుంది. వాళ్ళంత బలంగా ఉన్నారంటే అప్పుడు రాగి సంగటి, సద్ద సంగటి ఇవి తినడం వల్లే మేము గట్టిగా ఉన్నాము. ఒక్కొక్కసారి ఏముండదంట, సంగటి చేసుకొని ఒక చిన్న సైజు బెల్లం గడ్డ తీసుకొని బెల్లం తింటూ సంగటి తింటారంట. అది ఎలా తింటారవ్వ అంటే కూరగాయలు ఏమి లేనప్పుడు ఆకలి మోపున కొంచెం బెల్లం బెల్లం అనేది నోట్లో పెట్టుకునేది, తిన్నాము, ఇప్పుడు అలా మీ అలా నాలుగైదు రకాల కూరలు మాకు ఎట్టొస్తాయి అని చెప్పింది. నిజంగా బాధేసింది. మరి కరెంట్ లేకుండా ఈగలు కుట్టవవ్వా అంటే ఈగలు కుట్టేవి కాదంట అప్పుడు. అప్పుడు ఇంత గలీజు ఇంత నేచర్ ఉండేది కాదు కదా, అందుకు ఈగలు కూడా కుట్టేటి కాదు, ప్రశాంతంగా ఉండేది మాకు, కరెంటు లేకుండా కూడా మేము బాగుండేవాళ్ళమని చెప్తుంది. ఇదో ఫ్రెండ్స్, నీళ్ళల్లో వేస్తే ఇలా ఉండలాగా రావాలి. ఇలా ఉండలాగా వస్తేనే పాకం వచ్చినట్టు. ఇప్పుడు చూడండి, మీకు బాగా గమనించండి, ఇలా ఉండాలి. చేత్తో నలిపిన ఉండ ఉండ తిరగనే ఉండాలి. ఇప్పుడు ఈ పాకంలో నేను వేస్తున్నా. ఒకవేళ కొంచెం గట్టిగా క్రిస్పీగా ఉండాలనుకునే వాళ్ళు ఇంకొంచెం పాకం వస్తే బాగుంటుంది. కానీ అవ్వ తింటానంది కదా పాపం, అవ్వకు కొంచెం పన్ను లేవు, అందుకని నేను పాకం అనేది ఉంట చేసుకుని చేతిలోకి వచ్చినప్పుడు ఇదే ప్లేట్ మనం ముందు నెయ్యి రాసి పెట్టాం కదా, ఆ ప్లే ఆ ప్లేట్లోకి అయితే ఈ పాకం అంతా పోసేసిన. పాకం మొత్తం పోసేసి ఒక్కసారి అట తట్టాలి, గ్యాప్లు ఏం లేకోకుండా అలా తట్టేసి మనం పప్పులు ఉంటాయి కదా, పప్పులు అనేటివి పాకంలో వేస్తే మెత్తబడిపోతుంది. మెత్తబడినప్పుడు అంత టేస్ట్ ఉండదు. పైన ఇలా వేసామంటే తినేటప్పుడు పాకంతో పాటు ఈ పప్పులు కూడా క్రిస్పీగా తగులుతాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైన వచ్చేసి ఇలా పప్పులు వేసుకోండి. మన మామూలు పప్పులు వంటకు వాడుకుంటాం కదా, ఇంట్లో తాలింపులకు ఫ్రైలకు వాడుకుంటాం కదా, ఆ పప్పులు ఇలా వేస్తే చాలా బాగుంటుంది. ఈ పాకం అనేది కంప్లీట్గా అరగంట పైనే చల్లారాలి. అరగంట పైన చల్లారి చల్లారినాక పాకము ఈ ప్లేట్ అనేది అంచులు అలా రౌండ్గా తీసి కట్ చేసుకుంటే, కట్ చేయడం అవసరం లేదు, ప్లేట్ బోలించి తట్టామంటే ప్లేట్ మొత్తం వచ్చేస్తుంది. కానీ మనకు అంత టైం లేదు, చేసి అవ్వక పెట్టాలి, ఇంటికి వచ్చి వంట చేయాలి కదా, అందుకని కట్ చేస్తున్నా నేను. కొంచెం ఆరాక కట్ చేసి ఇదిగో చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నా. లేదు మనకు ఒక్కటి ప్లేట్లో మొత్తం మూడు రావాలనుకుంటే నాలుగు మూట్లు కట్ చేసి బోల్డా వేసి తట్టామంటే అరగంట ఆరాక కంప్లీట్గా ఊడుస్తుందండి. ఇప్పుడు ఇంకా వేడిగానే ఉంది, అవ కోసం నేను వెంటనే తీసేసాను. చూడండి పల్లి పట్టి అయితే రెడీ అయిపోయిందండి. పెచ్చులు పెచ్చులు మంచిగా మనం కట్ చేసాం కదా, మనం కట్ చేసిన పీసెస్ అయితే మనకు చేతిలోకి వచ్చేస్తాయి చిన్న చిన్న పీసెస్గా. మనం ఎంత పీసెస్ కట్ చేస్తే అంతా ఊడొస్తుంది. ప్లేటుకు అతుక్కునే అవకాశం ఉండదు, ఎక్కువ ఖర్చు ఉండదు. మీరందరూ కూడా ట్రై చేయండి.